అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78 my friends. ఇప్పుడు మన రెసిపీ చూడపోయేది
రెస్టారెంట్ స్టైల్లో కడాయి మష్రూమ్ కర్రీ అయితే చూడబోతున్నాం. నేను ఏ విధంగా చేస్తున్నానో అలాగే మీరు కూడా చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం.
ముందుగా మష్రూమ్ అయితే తీసుకుంటున్నాను. 2 ప్యాకెట్ల మష్రూమ్ అయితే తీసుకుంటున్నాను. ఒక్కొక్క ప్యాకెట్లో 200 గ్రాముల మష్రూమ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ మష్రూమ్ ప్యాకెట్ని ఓపెన్ చేసుకుందాము. ఇలా తీసుకున్నాక ఇప్పుడు మష్రూమ్ పైన ఉన్న పొట్టుని ఇలా కత్తితోటి ఇలా తీసుకుంటే ఇలాగా సింపుల్గా అయితే ఈ పై పొట్టు అయితే ఇలాగ వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు గిన్నెలు నీళ్ళు వేసుకొని మష్రూమ్ వేసుకొని బాగా కడిగి తీసుకోవాలి.
ఇలా తీసుకున్న మష్రూమ్ని ఇలాగా రెండుగా కానీ మూడుగా కానీ ఇలాగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా మష్రూమ్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న శనగపిండిని మాడిపోకుండా కలర్ మారకుండా మంటని తగ్గించుకొని ఇలాగ వేపుకోవాలి. ఇలా పిండి వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా కాశ్మీర్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. కాశ్మీర్ చిల్లీ వేసాక ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్ని సైడ్కి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్కి ఒక హాఫ్ కప్ దాకా పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగుని ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ముందుగా వేపు పెట్టుకున్నాం కదా శనగపిండి చిల్లీ పౌడర్ని, ఇప్పుడు ఆ పేస్ట్ని ఈ పెరుగులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెరుగులో వేసాక ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా కస్తూరి మేతి ఇలా చేత్తో నలుపుకొని ఇలాగ వేసుకోవాలి. అలాగే సరిపడ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్నాక ఇప్పుడు మష్రూమ్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా ఇందులో వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి 15 నిమిషాలకి వదిలేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో 3 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఫైన్ పేస్ట్లా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత కలిపి పెట్టుకున్న మష్రూమ్ని ఇప్పుడు ఇందులో వేసుకొని వేపుకోవాలి.
ఇలాగా ఒక 5 నిమిషాలకి ఇలాగ వేపుకోవాలి. ఇలా 5 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సైడ్కి తీసుకొని ఇప్పుడు స్టవ్ మీదకి మరో కళాయి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఉల్లిపాయలు సగం దాకా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా సగం వేగాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఇలా ఆయిల్ పైకి వచ్చాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మష్రూమ్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి సరిపడినంత కారము, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే గ్రేవీలోకి వేడి నీళ్ళు 1 కప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాలకి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత ఇప్పుడు కడాయి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే నా రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక మీరు కూడా తప్పక ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చపాతీకైనా నానుకైనా అన్నంలోకైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే చూసేవాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టేయండి.